హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నేను చేస్తున్నటువంటి ఈరోజు ఈ యొక్క వీడియో మీరు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మన యొక్క కాకతీయుల యొక్క కళా పిపాసకు అద్దం పట్టే విధంగా చూపిస్తున్నటువంటి వీడియో ఇది. మన వరంగల్లో ఉన్నటువంటి వేయి స్తంభాల గుడి గురించి నేను ఈ యొక్క వీడియోలో చెప్పబోతున్నాను. కాబట్టి వీడియో మొత్తము ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. Let us go to the కాకతీయుల యొక్క వంశానికి చెందిన రుద్రమదేవుని చేత ఏర్పరచబడినటువంటిది ఈ యొక్క వేయి స్తంభాల గుడి.
video.
గుడిలోకి ఎంటర్ అవ్వగానే ఉత్తర ప్రాకారము ముందు శివలింగాలు, మూడు శివలింగాలు అనేవి ఇక్కడ మనకి ఎదురుగా దర్శనమిస్తున్నాయి. ఈ యొక్క శివలింగాల మీద ఈ యొక్క పూలు అనేది ఎప్పటికప్పుడు వీటి యొక్క పరిమళాలు తోటి ఇక్కడ పూలు అనేవి ఇక్కడ రాలుతూ ఉంటాయి. దీనికి ఆపోజిట్ లో అంటే ఈశాన్య భాగంలో కోనేరు అనేది కూడా ఇక్కడ ఉన్నది. ఈ యొక్క లింగాల పైన పుష్పార్చన చేసినట్లుగా ఉంటుంది. ఎదురుగా ఈ యొక్క ఈ కోనేరు ఈశాన్య భాగంలో ఉన్నటువంటిది. దాని లోపల తాబేళ్లు కూడా, అంటే ఇందులో తాబేళ్ల పెంపకం కూడా జరుగుతుంది. ఈ కోనేటికి ఆపోజిట్ లో మనం చూస్తున్నాము నక్షత్రాకారంలో ఉన్నటువంటిది ఈ యొక్క రుద్రేశ్వరుని యొక్క టెంపుల్. ఇది వరంగల్ పట్టణం జిల్లా హనుమకొండ మండలము హనుమకొండలో ఉన్నది. వరంగల్ నుండి దాదాపుగా 5 కిలోమీటర్ల దూరంలో హనుమకొండ నగరానికి నడిబొడ్డున ఉన్నటువంటిది. ఇక్కడ నక్షత్రాకార పీఠంపై రుద్రేశ్వరుడు ప్రధాన అర్చనామూర్తిగా కనిపిస్తూ ఉంటాడు. ఆలయానికి ఎదురుగా నంది ఎంతో టీవీగా దర్జాగా కనిపిస్తూ ఉన్నది. నంది విగ్రహము నల్లరాతితో చేసినటువంటి నంది విగ్రహము కళ్యాణ మండపానికి ప్రధాన ఆలయానికి ఎదురుగా అభిముఖంగా కనిపిస్తున్నటువంటిది ఈ యొక్క నంది విగ్రహము. ఇక్కడ ప్రధాన ఆలయానికి 1000 స్తంభాలతోటి కన్స్ట్రక్షన్ అనేది చేసి ఉన్నది కాబట్టి దీనికి వేయి స్తంభాల గుడి అనే పేరు. అయితే ఈ యొక్క మండపం పైన అనేక రకాలైనటువంటి పుష్పాలు ఎంతో సువాసనతోటి వెదజల్లుతూ అలరారుతూ ఆ యొక్క టెంపుల్ మీద మండపం మీద పడుతూ ఉంటాయి కాబట్టి ఇది చూడ్డానికి చూపరులను ఎంతో ఆకర్షిస్తూ ఉంటుంది.
ప్రధాన ఆలయాన్ని కలిపి మొత్తం 1000 స్తంభాలతోటి నిర్మించిన కారణంగా దీనికి వేయి స్తంభాల గుడి అని పేరు. ఈ ఆలయ ప్రాంగణంలో రావి, మారేడు అనేక రకాలైనటువంటి వృక్ష జాతులు కూడా ఇక్కడ ఉన్నాయి. మారేడు ఎదురుగా చూస్తున్నటువంటిది మారేడు వృక్షము. కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో, మాఘ మాసంలో ఇక్కడ భక్తులు ఎంతో రద్దీగా ఉంటారు. ఇసుక పోస్తే రాలనంతగా ఇక్కడ పర్వదినాల్లో భక్తులు అనేది వస్తూ ఉంటారు. ఇక్కడ స్వామి వారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు, శతసహస్ర దీపాలంకరణలు ఇవన్నీ కూడా నిత్య పూజలు ఇవన్నీ కూడా ఈ యొక్క మాసాలలో జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ స్వామి రుద్రేశ్వర స్వామిగా ఇక్కడ భక్తులు భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో, మాఘ మాసంలో ఇక్కడ భక్తులు ఎంతో రద్దీగా ఉంటారు. ఇసుక పోస్తే రాలనంతగా ఇక్కడ పర్వదినాల్లో భక్తులు అనేది వస్తూ ఉంటారు. ఇక్కడ స్వామి వారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు, శతసహస్ర దీపాలంకరణలు ఇవన్నీ కూడా నిత్య పూజలు ఇవన్నీ కూడా ఈ యొక్క మాసాలలో జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ స్వామి రుద్రేశ్వర స్వామిగా ఇక్కడ భక్తులు భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఇక్కడ ఎదురుగా ఈ యొక్క రావి చెట్టు కింద ఆంజనేయ స్వామి, శివలింగం ఈ రెండింటికి కూడా ఇక్కడ పూజలు అనేవి చేస్తూ వెళ్తూ ఉంటారు. ఈ 1000 స్తంభాలు దేవాలయానికి ఎంతో నాట్య భంగిమల్లాగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి చిత్రకళ నైపుణ్యాలు అనేవి.
ఇక్కడ దర్శించుకోవాల్సినది వరంగల్లో ఉన్నటువంటి కళాతోరణము. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క 4 తోరణాలు సమాన దూరంలో కనిపిస్తూ ఉంటాయి. ఇది కూడా కాకతీయుల యొక్క చరిత్రను చూపించే విధంగా ఇవి తలపిస్తూ ఉన్నాయి. మనం ఎదురుగా చూస్తున్నటువంటి యొక్క కళాతోరణాలు
మళ్ళీ స్కాన్
ఈ వరంగల్ కోటలో 4 కాకతీయ తోరణాలు సమాన దూరంలో మనకు కనిపిస్తూ ఉన్నాయి.
ఫోన్పే ఉంది. రైట్ రండి మీరు పైకి.
ఏంది?
మొత్తం ఎందుకు ఎంత అది మొత్తం ఫ్లాట్ సిక్స్ ఫ్లాట్ ఫార్మ్ కదా, అది కొట్టేది రా వేరే.
కొట్టిన.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు నేను తీసుకొచ్చినటువంటి ఈ కంటెంట్ తోటి మా యొక్క వీడియో. దయచేసి ఎవరైనా సరే మా యొక్క వీడియో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. Thank you friends to watching my video.